Did you hear something? Uh, No, there is something fishy. Stop the car. Oh shit! ఎక్కడున్నారు మీరంతా? సంతోష్, సైకోషం ఎస్కేప్ అయ్యాడు. రంగస్వామి, మూర్తి, పీసీని చంపేసి ఎస్కేప్ అయ్యాడు.
మేడం,
Come on, search!
వెతకండి, వెతకండి, ఎక్కడున్నాడు చూడండి. వాడు ఎక్కడ ఉన్నాడు చూడండి, ఇక్కడే ఉంటాడు.
Search! Search! Search!
త్వరగా త్వరగా వెతకండి, ఇక్కడ ఎక్కడైనా ఉంటాడు చూడండి, త్వరగా.
Search the damn highway!
Oh my God, idiot! ఏయ్, ఎందుకింత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నావు?
<coughs> హాయ్ రేఖ,
ఏయ్ రాజ్, నువ్వా?
<laughs> నేనే. Today I am a extremely happy. Guess what? <laughs> నాకు డైవర్స్ వచ్చేసాయి.
ఓ గాడ్!
సంతోషంతో ఊరంతా తిరుగుతున్నాను. No, Anjali is mine forever.
అయ్యో, అరే పోరా. బంగారం లాంటి పెళ్ళాం ఉంటే దాని దగ్గర ఇరుక్కున్నావేంటి? Wife is permanent, girlfriend is temporary. Anyway, నీ లైఫ్లో కూడా యూటర్న్ కావాలిగా. I have to go. ఇంటికెళ్ళగానే నువ్వు ఫోన్ చేయి.
అలాగే.
Okay, bye, take care.
Take care Rekha, bye bye, see you.
జాగ్రత్తగా వెళ్ళు.
ముందెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
ఏయ్, మాత్ర వేసుకున్నావా?
వేసుకున్నాను వేసుకున్నాను.
ఒకే ఒక హగ్.
ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యరా పో. హ్మ్.
<laughs> ప్రొడ్యూసర్ రాజశేఖరా?
Hey Rekha, I reached home safely.
నేను రోహన్, రేఖా హస్బెండ్ని.
Oh sorry sir, నేను సేఫ్గా ఇంటికి వెళ్ళిన తర్వాత మెసేజ్ పెడతానని చెప్పాను. బాయ్.
ఎవరు కాల్ చేసింది?
ఎవరో మూవీ ప్రొడ్యూసర్ రాజశేఖర్ కాల్ చేశారు. సేఫ్గా రీచ్ అయ్యారట, నీకు ఇన్ఫార్మ్ చేయమని చెప్పారు.
ఓ,
అవును, ఎవరి రాజశేఖర్?
అతనా? అతను పాత ఫ్రెండు. భార్యను వదిలేసి తన యాక్ట్రెస్ అంజలితో అఫేర్ పెట్టుకున్నాడు. హ, తనతో పెద్ద పెద్ద బడ్జెట్ ఫిల్మ్స్ అన్ని తీయబోతున్నాడట. ఇది ఊరందరికీ తెలిసిన విషయమే. ఈ చండాలాన్ని టీవీ ఛానల్స్ కూడా వేస్తున్నారట.
పొయ్యి మీద గుడ్డు పెట్టి అరగంటైనా ఇంకా వేగలేదు అంటే ఖచ్చితంగా ఇది ప్లాస్టిక్ గుడ్డే అయి ఉంటుంది. అయ్యో, నేను మోసపోయానే.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ వీడని మమత నీది నా.
నా వల్ల కావట్లేదు,
Rohan, are you all right?
నా వల్ల కావట్లేదు రేఖ, నా తల చాలా నొప్పిగా ఉంది.
ఏమైంది? నువ్వు పడుకో, నేను చెక్ చేస్తాను. Nothing wrong, it's just migraine. ఒక ఇంజెక్షన్ ఇస్తే అంతా సర్దుకుంటుంది. మురారీ,
అయ్యయ్యో, నా అమ్మతి మండ అసలు పొయ్యే వెలిగించలేదు.
మురారీ,
అయ్యో వస్తున్నానమ్మా, చెప్పండి అమ్మా.
చూడు, స్ట్రైట్గా వెళ్ళి సెకండ్ రైట్ థర్డ్ లెఫ్ట్ వెళ్ళావంటే twenty four hours medical store ఉంటుంది. అక్కడికి వెళ్ళి సోమా ట్రిప్టాన్ అని ఇంజెక్షన్ తీసుకురా.
అంతే కదా, ట్రాఫిక్ అన్నానా, అది ఫ్రిడ్జ్లో ఉందమ్మా, అదెందుకు వెళ్ళి కొనుక్కోవాలి?
అయ్యో, పోయి పోయి నీతో చెప్పాను చూడు.
అయ్యయ్యో, ఏమిటో ఏం చెప్తుందో ఆవిడకి అర్థం కావడం లేదు, నా ప్రాణం
నేను వెళ్ళి తీసుకొస్తాను, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను.
రేఖ.
తీస్తోంది.
ప్లీజ్ రిలాక్స్, త్వరగా వచ్చేస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో.
ఈ రిమోట్ ఎక్కడుంది? ఈ టైంలో ఎవరొచ్చారు? ఒకవేళ అంజలి గాని సర్ప్రైజ్గా వచ్చిందా? చూద్దాం.
ఇప్పుడే భారం తగ్గినట్టు ఉంది. చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతున్నా.
Rohan, how do you feel now?
Better now. చెల్లెలకు ఒక మంచి అక్క, భర్తకు ఒక మంచి భార్యవి, సమాజానికి ఒక మంచి డాక్టర్. నువ్వు నాకు భార్యగా రావటం సంతోషంగా ఉంది.
<laughs> మాటకారివే. <laughs> ఇప్పుడైనా హగ్ చేసుకోవచ్చా?
ఓ. <laughs>
<laughs>
నా ఫ్రెండ్ ధనుష్ చావుకి నేనే కారణమయ్యాను మేడం. ఈ సైకోశామ్ మనిషి కాదు, మృగం అనుకుంటా.
రిలాక్స్.
ఫైర్ చేసి చంపాడా, లేకపోతే చంపేసి ఫైర్ చేశాడా?
ఈజియెస్ట్ వే ఏంటంటే న్యాచురల్లీ ఫస్ట్ ఫైర్ చేసి తన కోపం తీరేంతలాగా పేగులు బయటకొచ్చేలా పొడిచి ఫింగర్స్ని కట్ చేసుంటారనుకుంటున్నా.
ఛ!
అవును సార్, నేను కూడా అలాగే అనుకుంటున్నాను.
Same mode of operation, hundred percent ఇది సైకో శామ్ గాడి పనే. ఆ చెత్త నా కొడుకు మీ అజాగ్రత్త వల్ల తప్పించుకున్నాడు.
Sir, it was a security lapse.
Keep quiet, don't give me silly answers. ఇది మన డిపార్ట్మెంట్కి పెద్ద సవాల్. మీడియా వాళ్ళకి మనం ఏం చెప్తాం? వాళ్ళు అడిగేదానికి? Please doctor, blood sample report, finger prints report, forensic report అంతా ఎప్పుడు దొరుకుతుంది?
Don't react, just keep quiet.
అలాగే వెళ్తుంటే ఎలా సార్? వంద సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి సీరియల్ కిల్లర్ని పట్టుకుంటున్నారు. తర్వాత వాళ్ళు ఒక్క రాత్రిలోనే మీ దగ్గర నుండి ఎస్కేప్ అయిపోతున్నారు.
ఆ సైకో శామ్ వల్ల బాధపడిన వాళ్ళందరికీ మీ డిపార్ట్మెంటే బాధ్యత. కమిషనర్ గారు సమాధానం చెప్పేసి వెళ్ళండి.
హలో కమిషనర్ సార్, అలాగే వెళ్ళిపోతున్నారు? మమ్మల్ని అందరినీ గేట్ కీపర్ అనుకున్నారా? అదేంటి సిటీలో ఫ్యూయల్ రేట్ కన్నా క్రైమ్ రేటే ఎక్కువ ఉంది. సమాధానం ఇవ్వమంటే కళ్ళు మూసుకొని అలా వెళ్ళిపోతారేంటి?
Sir, may I?
Go ahead.
ఎవరయ్యా దొంగ అన్నది? ప్రతిరోజు ఉదయించే సూర్యుడు సాయంత్రం అయ్యేసరికి అస్తమిస్తాడు. కానీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేసేది మేము. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. అది మాత్రమే కాకుండా ఆ సైకోశామ్ని పట్టుకునేది మహారాష్ట్ర పోలీసులో లేదా గోవా పోలీసులో కాదు, ఈ ఇండియన్ పోలీసులే. ముఖ్యంగా నేనే. మళ్ళీ నేనే పట్టుకుంటా. Just wait and watch.
Breaking news. The war reaches dangerous proportions on the mysterious escape of serial killer Psycho Shama. Nationwide, media condemns A C P Riya Venkatesh on her recklessness. As dreaded criminal Psycho Sham, alias Sham Sundar, escapes as the police attempt to escort him to Nimhans in Bangalore City.
Hi.
You idiot!
A చెయ్ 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 sorry sorry sorry
నువ్వు ఓవర్ స్మార్ట్ అని అనుకుంటున్నావా? ఏరా, నీకేం తెలుసని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు?
sorry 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 please sorry.
ఏరా? ఛీ, డిపార్ట్మెంట్లో ఉండే కష్టం ఏంటో నీకు తెలీదా?
ఒక్కసారి నేను చెప్పేది విను, సారీ, అర్థం చేసుకో ప్లీజ్ please.
ఛే, ఆ సైకో కూడా ఒక పక్క టార్చర్ పెడుతుంటే నువ్వు ఒక పక్క. నువ్వు love you love you అని మెసేజ్ పెడితే నేను రిప్లై ఇచ్చింది మర్చిపోయావా?
ఏ సారీ అంటున్నాను కదా, ప్లీజ్ అర్థం చేసుకో.
డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనే దొంగలంటావా?
నేను నేను జస్ట్ నా డ్యూటీ చేశానంతే. సారీ అడుగుతున్నాను కదా, sorry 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 sorry.
మైక్ పట్టుకొని నుంచుంటే అన్నీ మర్చిపోతావా? ఎచ్చి పోరా అవతలకి.
Riya Riya, ఏ రియా.